ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే సీయోనును యెహోవా ఆదరించుట. ఇందులో భాగంగానే ఆరు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఏడు ఎనిమిది వచనాలు మనం చూస్తే దేవుని బోధ నెరిగిన వారికి పిలుపు. ఏడో వచనం చదువుతాను. నీతిని అనుసరించి వారులారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న వారులారా, ఉంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందలకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అంటాడు. హృదయపూర్వకంగా దేవుని బోధను అనుసరించే జనులకు ఆలకించండి అని చెప్తున్నాడు. అంటే దేవుని బోధను అంటే పాత నిబంధన భక్తులు ధర్మశాస్త్రాన్ని హృదయంలో ఉంచుకున్న వారు కొందరు ఉన్నారు, వారికి చెప్తున్నాడు అనమాట. దేవుని యొక్క బోధ, దేవుని యొక్క ధర్మశాస్త్రం, ప్రవక్తల వచనాలు, సువార్త వాక్యాలు, ఇవన్నీ కూడా ప్రభువు మనకు బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన బోధను, ఆయన ధర్మశాస్త్రాన్ని హృదయంలో ఉంచుకున్న వారి గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళని ఏమంటున్నాడంటే, ఆలకించండి, మనుషులు పెట్టు నిందలకు నిందకు భయపడకండి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అంటాడు. కాబట్టి దేవుని వాక్యానుసారంగా నడిచే వారికి కొన్ని ఆటంకాలు, అవరోధాలు వస్తాయి. దుష్టుల ద్వారా నిందలు కూడా వస్తాయి. అయినా సరే వాటికి భయపడొద్దు అంటున్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కూడా చూస్తాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనం, పన్నెండవ వచనం. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి అంటాడు. కాబట్టి జనులు నిందించిన, హింసించిన, అబద్ధముగా చెడ్డ మాటలెల్లా మన కొరకు పలికిన మనం సంతోషించి ఆనందించాలి, మనం ధన్యులు అంటారు. అయితే దుష్టులకి ఎనిమిదవ వచనంలో మనం చూస్తే మన భాగంలో వస్త్రము కొరికివేయినట్లును చిమ్మెట వారిని కొరికివేయను, బుద్ధీక గొర్రెబొచ్చును కొరికివేయినట్లు వారిని కొరికివేయను. అయితే నా నీతి నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములో ఉండును. దుష్టులు ఒకరోజు కొరికి వేయబడతారు, చిమ్మిట కొట్టేసినట్లుగా, బుద్ధిక తినేసినట్లుగా వారు శిక్షించబడతారు. అగ్ని వారిని తినివేస్తుంది. అయితే దేవుని యొక్క రక్షణ, దేవుని నీతి అవి తరతరములో ఉంటాయి. కాబట్టి విశ్వాసము ద్వారా ఆయన ఇచ్చే రక్షణను, ఆయన మనల్ని నీతిగా తీర్చేటువంటి స్థితిని మనం కలిగి ఉండాలి. ఇంకా తొమ్మిదవ వచనం నుంచి పదహారవ వచనం వరకు మనం చూస్తే దేవుని సహాయం కొరకు నమ్మిన వారిని పిలుస్తున్నాడు. తొమ్మిది పది వచనాలు. యెహోవా బాహువా లెమ్ము లెమ్ము, బలము తొడుగుకొమ్ము, పూర్వకాలములలోను పురాతన తరములలోను లేచినట్టు లెమ్ము. రహాబును తుత్తినీలుగా నరికివేసిన వాడు నీవే గదా, మకరమును పొడిచిన వాడు నీవే గదా, అగాధ జలములు గల సముద్రమును ఇంకిపోజేసిన వాడు నీవే గదా, విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్రగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే గదా అంటున్నాడు. ప్రవక్త దేవుని యొక్క గొప్ప కార్యాలను వివరిస్తున్నాడు. విమోచించబడిన వారి తరపున ఆయన మాట్లాడుతున్నాడు. యెహోవా లెమ్ము లెమ్ము అంటున్నాడు. అంటే దేవా, నీ కార్యములు నీవు అనుకున్న సమయంలో గంభీరంగా చెయ్యి అని దాని అర్థం. ఆయన కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాడు భక్తుడు. దేవుడు తన కార్యాలను తన కాలంలో జరిగించేవాడు. ఇక్కడ కొన్ని కార్యాలు భక్తుడు దేవుడు చేశాడని దేవుని గొప్ప కార్యాలను వివరిస్తున్నాడు. తొమ్మిదవ వచనంలో రాహాబును తుత్తునీలుగా నరికి నరికివేసిన వాడవు నీవే కదా అంటాడు. రాహాబు అనేది ఐగుప్తునకు సూచన. మరి ఐగుప్తు దేశం నుంచి వారిని, ఇశ్రాయేలు వారిని వెలుపలకు తీసుకొచ్చినప్పుడు ఐగుప్తీయుల దేవతలందరికీ తీర్పు తీర్చి ఐగుప్తు దేశము టోటల్గా ఇంచుమించు తొంభై శాతం ఆ దేశాన్ని పూర్తిగా నాశనం చేశాడు.
అగాధ జలముల గల సముద్రాన్ని ఇంకిపోజేశాడు. విమోచించబడిన వారు దాటిపోవునట్లు సముద్ర అగాధ స్థలంలో త్రోవగా చేసినవాడు ఆయనే. త్రోవగా చేసినవాడు ఆయన. కాబట్టి దేవుడు చేసిన గొప్ప కార్యాలని భక్తుడు ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. ఇంకా పదకొండవ వచనంలో అంటాడు, యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వస్తారు. నిత్య సంతోషం వారి తలల మీద ఉంటుంది. వారు సంతోష ఆనందములు గలవారై దుఃఖమును నిట్టూర్పును వారికి తొలగిపోయి వారు సంతోషిస్తారు అంటున్నాడు. బబులోను నుండి దేవుని ద్వారా విమోచించబడిన వారికి నిత్య సంతోషం, వారు ఆనందముతో ఉంటారు. సంగీతనాదం ఇది మనం చూస్తున్నాం. నిజమే, ఈనాడు యేసుక్రీస్తులో దుఃఖం లేదు. అందుకే పేతురు గారు అంటాడు, చెప్పన సఖ్యము మహిమాయుక్తమునైన ఆనందముతో మీరు విరాజిల్లుతున్నారు అంటాడు. కాబట్టి చెప్పన సఖ్యము మహిమాయుక్తమైన సంతోషం కేవలం క్రీస్తు ద్వారా మాత్రం. మనం అపొస్తలుల కార్యములో చూస్తాం. అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు వచనాలు చూస్తే, మరియు వారు ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండి. కాబట్టి వారందరూ ఆనందముతో నిష్కపటమైన హృదయముతో ఆనందముతో నిష్కపటమైన హృదయముతో వారు ఆహారం పుచ్చుకుంటూ ఉన్నారు. వారు దేవుని స్తుతిస్తూ ప్రతి ఇంటి దగ్గర తప్పక కూడుకుంటూ, దేవాలయంలో కూడుకుని ప్రతి ఇంటి దగ్గర రొట్టె విరుస్తూ ప్రతిదినం కూడా వారు ఏక మనస్సు కలవారే ఆనందముతో నిష్కపటమైన హృదయంతో వారు ఉన్నారు. ఇంకా మన భాగంలోకి వస్తే పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూస్తే, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదు?
బాధ పెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుచు ఆకాశములను వ్యాపింపచేసి భూమి పునాదులు వేసిన వాడు యెహోవాను వేసిన యెహోవాను నీ సృష్టికర్త అయిన యెహోవాను నీవు మరుచుదువా? బాధ పెట్టువాని క్రోధము ఏమాయను. నరునికి భయపడకూడదు. యూదులు బబులోను నుంచి వారు విడుదల పొంది వచ్చారు. బబులోను నుంచి వారు విడుదల పొంది వచ్చారు. మరి భయముతో జీవిస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు శేషంగా మిగిలారు, భయముతో జీవిస్తూ ఉన్నారు. యెరూషలేముకి వచ్చారు, కానీ వారి చుట్టూ ఉన్న శత్రువులను చూసి భయపడుతూ ఉన్నారు. భయముతో జీవిస్తున్నటువంటి శేషముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన అంటారు, చనిపోబోయే నరునికి, తృణమాత్రుడగు నరునికి నీవు ఎందుకు భయపడదు అంటాడు. మనుషులు గడ్డి వంటి వారు, దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సృష్టికర్త. మరి బందీలుగా ఉన్న శేషము వారు త్వరలో విడిపించబడతారు. రెండవ నిర్గమంలో, మొదటి నిర్గమేమో ఐగుప్తు దేశంలోంచి, రెండవ నిర్గమమేమో బబులోను దేశంలో నుంచి. రెండవ నిర్గమంలో వారు వాగ్దాన దేశానికి వెళతారు. అందుకే ఆకాశములను వ్యాపింపజేసి భూమికి పునాదులు వేసిన యెహోవాను, నీ సృష్టికర్త అయిన యెహోవాను అంటున్నాడు. ఆకాశములు స్థాపించాడు, భూమికి పునాదులు వేసిన దేవుడు. అందుకే నీ నోట నా మాటలుంచి నా చేతి నీడలో నిన్ను కప్పుతాను అంటాడు. యెహోవాకు వారితో ఒక ప్రత్యేకమైన సంబంధం ఉంది. దేవుడిక్కడ భరోసా ఇస్తున్నాడు, నేనే దేవుణ్ణి. హోషేయ గ్రంథంలో చదువుతాం, నా జనము కాదు అని ఏ జనముతో అయితే చెప్పానో వారితో మీరే నా జనము అని చెప్పగా వాళ్ళు కూడా ఏమంటున్నారంట, నీవే మా దేవుడు అంటారు. ఇది యెహోవా వాక్కు. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయంలో ఈ సంగతులు మనం చూస్తాం. కాబట్టి అన్ని జనుల్లో నుండి పిలిచిన వారు కూడా ఇశ్రాయేలుతో పాటు ఆ వాగ్దానాన్ని చేపడతారు.
ఆ వాగ్దానాన్ని చేపడతారు. ఇంకా మనం చూస్తే పద్నాలుగో వచనం నుంచి, కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును పొందును అతడు గోతులోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. నేను దేవుడు, నీ దేవుడు నేను యెహోవాను. సముద్రము యొక్క కెరటములు ఘోషించినట్లు దాన్ని రేపువాడును నేనే. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి అనుగ్రహించేటువంటి కృప ఇక్కడ వర్ణించబడింది. వారి విడుదల బబులోనులో నుండి, వారు బంధించబడి ఉన్నారు, వారికి దేవుడు విడుదల ఇచ్చాడు. ఇంకా వాడు గోతులోనికి పోడు అంటాడు, అంటే జీవాన్ని ఇస్తాడు. వాడికి ఆహారం తప్పదు అంటాడు, అంటే వారికి ఆహారాన్ని ఇస్తాడు. ఆకలిగా ఉన్న వారికి ఆహారం. నా జనము అని పేరు పెడతాడు. ఆయన చేతి నీడలో భద్రపరుస్తాడు. ఈ గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు సామాన్యుడు కాదు. ఆయన సర్వ సృష్టిపైన అధికారి. మరి మన జీ మన జీవితాల్లో కూడా ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నమ్మిన వారికి, తన నామమందు విశ్వాసం ఉంచిన వారి యొక్క భాగ్యం ఎంత గొప్పదో చూడండి. మనల్ని కూడా విడుదల చేసేవాడు, మనకు జీవాన్ని ఇచ్చేవాడు, మనకు ఆత్మీయ ఆహారాన్ని సమృద్ధిగా ఇచ్చేవాడు, ఆయన జనులుగా మనల్ని చేసినవాడు, ఆయనలో మనల్ని భద్రపరిచినవాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదిహేడవ వచనం నుంచి ఆఖరి వరకు చూస్తే, నమ్మిక ఉంచమని దేవుడు యెరూషలేము వాసులను పిలుస్తున్నాడు. నమ్మిక ఉంచమని. పదిహేడవ వచనం, యెరూషలేమా లెమ్ము లెమ్ము, యెహోవా క్రోధపాత్రను ఆయన చేతిలో నుండి పుచ్చుకుని త్రాగినదాన, తూలిపడజేయు పాత్రలోనిదంతటిని త్రాగినదాన నిలువుము నిలువుమాట. దేవుని ఉగ్రత పాత్ర ఆనాడు బబులోను వారిలో, బబులోను దేశంలో వారు పడినటువంటి శ్రమలు, అలాగే రాబో దినాల్లో ఏడేండ్ల శ్రమల కాలంలో యూదులకు దేవుని యొక్క ఉగ్రత పాత్ర తాగి వాళ్ళు శ్రమలు బాధలు అనుభవించక తప్పదు. అలాగే మనం కూడా మన పాపాన్ని బట్టి దేవుని క్రోధ పాత్ర మనం తాగాలి. అయితే పాపము లేనటువంటి క్రీస్తు వారు ఆ పాత్రను పుచ్చుకున్నారు. ఎందుకు? మన పాపము నిమిత్తమే.
నా పాపం నీ పాపం నిమిత్తమే యేసుక్రీస్తు వారు ఈ ఉగ్రత పాత్రను త్రాగారు. మరి ఇక్కడ యెరూషలేము కూడా యెరూషలేము కూడా క్రోధ పాత్రను తాగింది. తమ బిడ్డలు చేసినటువంటి పాపాన్ని బట్టి, ఆ దేశవాసులు చేసిన పాపాన్ని బట్టి యెరూషలేము సమూలంగా నాశనం చేయబడింది. మరి యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ ఉగ్రత పాత్రను పుచ్చుకున్నారు అంటే మన పాపాల నిమిత్తమే, మన పాపాల నిమిత్తమే. కాబట్టి ఇశ్రాయేలీలకు అంటే వాళ్ళలో పంతొమ్మిదో వచనం చదివితే రెండు అపాయాలు నీకు సంభవించెను అంటాడు. రెండు అపాయాలు. ఒకటి, దేవుడు విడిచిపెట్టాడు. రెండవది, ఆమె కనిన కుమారులు కూడా ఆమెను విడిచిపెట్టారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని చూడండి, తండ్రి అయిన దేవుడు చేయి విడిచిపెట్టాడు, శిష్యులు కూడా ఆయన విడిచిపెట్టేశారు. అయితే ఈనాడు క్రీస్తు ద్వారా మనకున్నటువంటి ఉగ్రత, మన మీద ఉన్నటువంటి ఉగ్రత, మనకున్నటువంటి శిక్ష లేదు. అందుకే క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధియు లేదు అంటారు. తర్వాత శిక్ష తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఎలాగైతే మహిమ పొందారో, అలాగే తన బిడ్డలైన వారికి కూడా దేవుడు తన మహిమనిచ్చాడు. ఇంకా ఇరవై ఒకటో వచనం నుంచి మనం చదివితే ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు, అన్యులను శిక్షించినటువంటి దేవుడు, అన్యులను శిక్షించిన దేవుడు అన్యులను శిక్షించాడు. యూదులను శిక్షించి బబులోనుకు పంపినప్పుడు రెండు రెండు అపాయాలు అన్నాడు కదా. ఒకటి దేవుడు వదిలేశాడు, రెండవది ఆమె కుమారులు కూడా విడిచిపెట్టేశారు. అంటే నెబుకద్నెజరు ముట్టడించినటువంటి సమయంలో వారిని నడిపించగలిగిన నాయకులు కరువయ్యారు. ముఖ్యంగా రెండవ నెరవేర్పులో క్రీస్తు శకం డెబ్బైలో రోమా వారు యెరూషలేమును ముట్టడించిన సమయంలో వారిని నడిపించడానికి రాజులు కానీ అధికారులు కానీ లేకపోయారు. మూడవ పరిపూర్ణ నెరవేర్పు ఎప్పుడంటే క్రీస్తు విరోధి ఏడేండ్ల శ్రమల కాలంలో వారిని వెంటాడుతూ ఉండగా వారిని నడిపించే నాయకులు కరువు అవుతారు. ఆమె పెంచిన కుమారులైన ఆమె పెంచినటువంటి కుమారులైనటువంటి అన్యజనులందరిలో ఉన్న విశ్వాసులు వారు కూడా క్రీస్తు విరోధి ఆగ్రహానికి గురవుతారు. పైన చెప్పబడిన మూడు సందర్భాల్లో పాడు, నాశనము, కరువు, ఖడ్గము నీకు ప్రాప్తించెను అంటాడు పంతొమ్మిదో వచనంలో. పాడు, నాశనము, కరువు, ఖడ్గము.
కాబట్టి నేను ఇట్లు నేనిట్లు నిన్ను ఓదారుస్తాను అంటాడు. కాబట్టి పాడు, నాశనము, కరువు, ఖడ్గం వాళ్ళ మీదకి వచ్చింది. వారి కుమారులు వీధులన్నిటి చివరలో పడి ఉన్నారు. మద్యము పాత్రలోనిది త్రాగి తూలినట్లే వారు ఉగ్రత పాత్రలోనిది త్రాగి తొట్టిల్లుతూ ఉన్నారు. కానీ దేవుడిచ్చే అభయం ఏంటంటే, నా క్రోధ పాత్రను నీ చేతిలో నుంచి నేను తీసేస్తున్నాను, నీ వికను దానిలోనిది త్రాగవు అంటాడు ఇరవై రెండవ వచనంలో. అయితే ఇక మీదట ఇశ్రాయేలును బాధించిన వారు ఆ పాత్రలోనిది త్రాగుతారు అంటాడు. బబులోనీయులు పారసీకుల చేతిలో ఉగ్రతకు గురయ్యారు. రోమీయులు అనాగరికుల దాడికి బలయ్యారు. క్రీస్తు విరోధి దేవుని ఆగ్రహానికి గురవుతాడు. ఆ రీతిగా దేవుడు వారిని విడిపించి వారిని ఎంతమంది అయితే భయపెట్టి బాధపెట్టి శిక్షించారో వారికి ఆ ఉగ్రతను కుమ్మరించి వారికి ఆ ఉగ్రత పాత్రలోనిది త్రాగనిస్తాను అని చెప్తున్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.